జై శ్రీమన్నారాయణ. Divyajyothi astrologers యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. జై శ్రీమన్నారాయణ. ఈ అక్టోబర్ నెలలో మీనరాశి వారి జాతక ఫలితాలని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, రేవతి నక్షత్ర జాతకులు ఈ మీనరాశిలో ఉంటారు. అయితే మీనరాశికి ఈ సంవత్సరం అంతా బాగోలేదన్న విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ అక్టోబర్ నెల ఎలా ఉండబోతోంది అనేది కూడా మనం కాస్త సూక్ష్మంగా తెలుసుకుందాం. ప్రధానంగా మీనరాశిలో శని ఉన్నాడు. అందువల్ల ఏలినాటి శని ప్రభావం చాలా విశేషంగా ఉంది కాబట్టి వీళ్ళు ఈ ఉండేటువంటి ఏదైతే వీళ్ళ మనుగడ జీవన విధానం ఉందో దాంట్లో అనేక రకాల ఎదురు దెబ్బలు, ఆటుపోట్లు ఎదుర్కోవడం వల్ల ఒక రకమైన మానసికమైనటువంటి విరక్తిని కలిగి ఉంటారు. అందువల్ల ఆధ్యాత్మికంగా ఎప్పుడైతే మానసికమైన విరక్తి కలుగుతుందో మనిషికి ఆటోమేటిక్గా ఆధ్యాత్మిక పరమైనటువంటి భగవంతుని యందు మనస్సు వీళ్ళు లగ్నం చేసి దృష్టి పెడతారు. అందువల్ల వీళ్ళ జీవితంలో పూర్వజన్మలో ఉండేటువంటి కర్మ కరిగి వీళ్ళు మంచి గొప్పవాళ్ళుగా తయారవడానికి, వచ్చేటువంటి రోజులలో గొప్పవాళ్ళుగా తయారవడానికి కావలసినటువంటి ఒక రకమైన ప్రక్రియ జరిగేటువంటి సమయం ఈ యొక్క ఈ గోచారం. ఎందుకంటే శని ప్రభావం ఎలా ఉంటుందంటే మనిషి మీద, శని అంటే శనిగ్రహం అనేటువంటిది చెడు గ్రహం కాదు. అయితే మనిషి చేసినటువంటి పూర్వజన్మ పాపాలు లేకపోతే తప్పిదాలు లేకపోతే ఈ జన్మలో మనకి తెలిసి తెలియక చేసినటువంటి అనేక దోషాలు, పాపాలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనకి అనేక రకాల గుణపాఠాలని తెలియచేసే విధంగా మనం అడుగు ముందుకేసేలాగా మనకి తెలియచేస్తుంది ఈ శనిగ్రహం. అందువల్ల మనకి వైద్యం చేయించుకునేటప్పుడు ఆ వైద్యంలో ఏదైతే ఆ మందు కానీ లేదంటే ఒక గుళిక కానీ ఒక రకంగా మనకి చేదుగా ఉంటుంది, అది మింగడం కష్టంగా ఉంటుంది. కానీ మింగిన తర్వాత అది మనకి అనారోగ్యాన్ని తగ్గించి చాలా ఆరోగ్యంగా ఆనందంగా ఉంచుతుంది. అలాగే శని ప్రభావం మన లోపల ఉండేటువంటి మన కర్మదోషాన్ని కరిగించేటువంటి ప్రయత్నం చేయడం వల్ల ప్రయత్నంలో మనం కాస్త మానసికంగా శారీరకంగా నలుగుతాం. అంతే తప్ప శని ప్రభావం అనేటువంటిది మనకి చెడ్డ విషయాన్ని కలగజేసేటువంటిది కాదు. అయితే దాని నుంచి మనకు ఉపశమనం లేకపోతే మనం చాలా ఎక్కువగా దాని యొక్క ఫలితాన్ని అనుభవించాల్సి వస్తుంది. సపోజు పెద్ద తుఫాను వస్తోంది. ఆ తుఫాను రెండు వందల యాభై కిలోమీటర్ల వేగంతో గాలి వస్తోంది. మనిషి ఎగిరిపోయే పరిస్థితి. అప్పుడు ఏం చేస్తాం మనం? ఆ యొక్క గాలిని అనుభవించి తీరాలి, తప్పదు. కానీ ఎగిరిపోకుండా మనం ఒక చోట స్థిమితంగా ఉండాలంటే ఏం చేయాలి? మన చేతికి దొరికిన ఒక చెట్టునో లేకపోతే దేన్నో గట్టిగా పట్టుకొని ఆ గాలి పోయేంత వరకు మనం ఉంటే, ఆ గాలి తగ్గిన తర్వాత మనం ప్రశాంతంగా ఉంటాం, అక్కడే ఉంటాం. అంటే మనం పట్టుకోవలసినటువంటి చెట్టు అంటే ఇక్కడ ఏంటంటే భగవంతుని పాదాలు. ఆ యొక్క గాలి తీవ్రత అంటే అది శనిగ్రహం యొక్క దోషం. ఆ శనిగ్రహం యొక్క దోషం అనేటువంటి తుఫాను మనల్ని అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నప్పుడు మనం ఒక చెట్టు పట్టుకోవడం అంటే భగవంతుని యొక్క పాదాలు పట్టుకొని ఉంటే మన మీద నుంచి ఆ యొక్క గాలి పోతుంది. అంటే శనిగ్రహం యొక్క ఎఫెక్టు పోతుంది కొన్ని రోజులకి. భగవంతుని యొక్క పాదాలు పట్టుకొని మనం ఉండడం వల్ల మనకి శరణాగతి తత్వం వస్తుంది, అలాగే మానసిక వికాసం వస్తుంది, భగవంతుని పరిపూర్ణ అనుగ్రహం వస్తుంది. ఎప్పుడైతే మనం ఈ కర్మదోషాలని అనుభవించి ఎదుటివారి వల్ల బాధలు పడి ఆర్థికమైన, ఆరోగ్యపరమైన, సామాజికమైన ఇబ్బందులన్నీ అనేక రకాల ఈ గ్రహదోషం వల్ల అనుభవించి ఉంటామో, రాబోయే రోజులలో మనం చాలా జాగ్రత్తగా, ధర్మంగా, అలాగే జ్ఞానంతో ప్రవర్తించి బతకడానికి, మనం మెట్లు వేసుకోవడానికి శనీశ్వరుడు మాత్రమే మనకి అంత ఎక్కువగా అనుకూలంగా మన జీవితాన్ని మారుస్తాడు. అందువల్ల ఈ యొక్క శని ప్రభావాన్ని అనుభవించేటువంటి వాళ్ళందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, శనిగ్రహం అనేటువంటిది చెడ్డది కాదు. మన యొక్క లోపాలని ఎత్తి చూపి మనం తప్పు చేశాము, చేస్తున్నాము అనే దాన్ని సరిచేయడానికి భగవంతుడు మనకి ఇచ్చిన ఒక వరం. అందువల్ల అందరూ కూడా దయచేసి ఆ ఆంజనేయ స్వామిని, వెంకటేశ్వర స్వామిని శరణాగతి చేసి, నేను ఇందాక చెప్పాను కదా, తుఫాన్లో మనం కొట్టుకుపోకుండా ఒక కర్రను గట్టిగా పట్టుకొని మనం ఉంటే ఎలాగైతే ఆ కర్ర మనం రక్షించిందో, అలాగే ఈ సమయంలో మీరు భగవంతుని యొక్క పాదాలు గట్టిగా పట్టుకొని ఆ యొక్క భగవంతుడికి, వెంకటేశ్వర స్వామికి అయితే తులసి దళాలతోటి, ఆంజనేయ స్వామికి అయితే తమలపాకులతోటి మీరు అర్చన చేసుకుంటూ వారి పాదాలను పట్టుకొని రోజు ఆ మంత్రాన్ని జపం చేసుకుంటూ ఉండడం వల్ల మీ యొక్క దాని యొక్క తీవ్రత అతి త్వరలోనే పోయి మీరు జ్ఞానంతో ధర్మంతో బతికేటువంటి ఒక విధానం మీకు ఆ భగవంతుడు కలగచేస్తాడు. అంతవరకు కూడా అందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క మీనరాశి జాతకులందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. ఆర్థికపరమైన వ్యవహారాలలో చాలా జాగరూకులై ఉండండి. ఆరోగ్యపరమైన విషయాలలో చాలా జాగ్రత్తగా, ఉంటూనే ప్రయాణాలు చేసినప్పుడు మనం ప్రయాణం స్టార్ట్ అయిన వెంటనే మీరు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అని చదువుకొని ఆ తర్వాత ప్రయాణానికి వెళ్ళండి. ఎక్కడికి వెళ్ళినా సరే భగవంతుని తలుచుకుంటూ ఉండండి. ప్రతి శనివారం తప్పకుండా వెంకటేశ్వర స్వామిని, ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకోండి. అలాగే మీనరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో మీరు మీ ప్రత్యేకమైన మీ జాతకానికి సంబంధించి, అలాగే మీ గోచార గ్రహచారానికి సంబంధించి ప్రత్యేకమైన హోమాలు చేసుకునేటువంటి ప్రక్రియ ఉంటుంది. ఆ హోమాలు చేసుకోవడం ద్వారా మీరు శీఘ్రంగా ఉపశమనాన్ని పొందవచ్చు. ఆ వివరాలు ఏమైనా కావాలంటే ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి నాకు ఫోన్ చేస్తే మీకు ఉపశమనాన్ని తెలియచేసి వాటికి సంబంధించినటువంటి హోమాలన్నీ కూడా మీకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ.